మోస్తి అదవర ఫోన్ ఎత్తురా.
లాస్ట్ 65 వచ్చింది.
ఎత్తు ఫోన్ ఎత్తు.
కట్ చేసేసారు.
మళ్ళీ ఎటుమే పిల్ల.
కొంగలు మాత్రం ఈ 2 రోజులు బాగా కొంగలు.
అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఈరోజైతే మా చెరువులో చేపలు పట్టడం జరిగిందనమాట. అయితే ఫ్రెండ్స్, చేపలు పట్టే క్రమంలో అయితే చాలా అంటే చాలా బాధాకరమైన విషయం అయితే కనిపించింది అనమాట. అదేంటో మీరు వీడియో చివరి వరకు చూస్తే తెలుస్తుంది. ఏంటంటే ఫ్రెండ్స్, ఈ చెరువుల పెంపకం అనేది చాలా చాలా శ్రద్ధతో చేయాలండి ఖచ్చితంగా. వాటికి మేపు కూడా అంతే శ్రద్ధతో పెట్టాలి. ఏంటంటే మనం చెరువులో చేపలు వేసేసిన తర్వాత వాటిని అలా వదిలేయకూడదు. వాటి యొక్క పెరుగుదలకు మనం ఎంతో కృషి చేస్తే కానీ మనకు ఈ పంట అనేది మనకు సంపూర్ణంగా రాదన్నమాట. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇంతకుముందు కూడా చెరువులో చేపలు అనేవి మేము పట్టాం. అప్పుడు పంట దిగుబడి అలాగే చేప యొక్క పరిమాణం కూడా చాలా బాగుండేది. చాలా అంటే చాలా పెద్ద సైజులో ఉండేది. ఇంచుమించుగా 2 కేజీల నుంచి 3 కేజీల వరకు అయితే చేప పరిమాణం అనేది ఉండేది. కానీ ఇప్పుడు చాలా అంటే చాలా తక్కువ, చాలా తక్కువ పరిమాణం. అంటే చేప సంఖ్య తగ్గింది, అలాగే పరిమాణం కూడా చాలా తగ్గిపోయింది. 1 కేజీ చేప దొరకడానికే చాలా చాలా వెతకాల్సి వచ్చిందనమాట. అంత చాలా తక్కువ పరిమాణంలో చేపలు అయితే ఉండడం జరిగిందనమాట. అంటే ఇంతకుముందు చాలాసార్లు పట్టాం, అప్పుడు కూడా ఇంతే, ఏది కూడా కేజీ పైగా లేదనమాట చేప. ఏది అంత పెద్దది పెరగలేదనమాట. అది ఎందువలనో తెలియదు. అలాగే ఈ చేపల యొక్క సంఖ్య కూడా చాలా తగ్గిపోయింది. అది ఎందుకంటే మాకు ఈ మధ్యకాలంలో మా గ్రామంలో అయితే ఇంచుమించుగా ఒక 5 ఉన్నాయి చెరువులు అయితే. ఆ 5 చెరువుల్లో కూడా చాలామంది ఏం చేస్తున్నారంటే నైట్ పూట, అర్ధరాత్రి పూట ఎవరు లేని సమయంలో ఇసురాళ్ళు వేసేసి చేపలను అయితే పట్టేయడం జరుగుతుందనమాట. అంటే ఆటోల నుంచి వచ్చేసి మా ఈ రోడ్డు పక్కన అంటే చెరువులు చాలావి రోడ్డు పక్కన ఉండడం వల్ల ఏంటంటే వలలు తెచ్చుకొని ఆటో నుంచి వచ్చి వలలు తెచ్చేసుకొని ఒక 2-3 సార్లు వేసిన తర్వాత ఎక్కువ సంఖ్యలో దొరికేస్తున్నాయి వాళ్ళకి. ఎక్కువ సంఖ్యలో దొరకడం వల్ల ఏంటంటే అవి మా సంఖ్య అనేది తగ్గిపోతుంది అన్నమాట. మాకు దిగుబడి తగ్గుతుంది, అలాగే మాకు చాలా అంటే చాలా నష్టం కలుగుతుంది. ఇంతకుముందు 2024లో జూన్ నెల, జూలై నెలలో ఒకళ్ళు దొరికేశారు అనమాట. మొత్తం అక్కడ ముగ్గురు వచ్చారు, అందులో ఇద్దరు పారిపోయారు, ఒకడు దొరికారు. ఆడికి ఏం చేసామంటే చెట్టుకు కట్టేసి కొట్టలేదు, తిట్టలేదు. దానికి సంబంధించి అంటే ఇంతకు ముందు వాళ్ళు 3 సార్లు అయితే ఈ దొంగతనం అనేది చేసి ఉన్నారంట మా ఊరు చెరువుల్లోనే. వాటి యొక్క డబ్బులు అలాగే ఇప్పుడు యొక్క చేసిన నష్టపరిహారాన్ని అయితే మేము తీసుకొని అతన్ని ఏం చేయకుండా వదిలేయడం జరిగిందనమాట. ఏదేమైనా ఇటువంటి వారు ఉన్నంతకాలం ఇటువంటి పంటలు వేసినప్పుడు నష్టం అనేది చవిచూడవలసి వస్తుందన్నమాట. మనం నైట్ అంతా అక్కడ ఉండలేం కదా. ఏంటంటే ఈ నైటు ఇంచుమించుగా ఒక 10 ఆ టైం దాకా ఉండి అక్కడ నుంచి వచ్చేస్తాం అన్నమాట. ఎవరు నమ్మకం మీద ఉంటాం కాబట్టి ఇటువంటివి జరిగితే మనం ఏం చేయలేం. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఇంకా సమ్మర్ సీజన్ వస్తుంది కాబట్టి ఎలాగ పట్టేయాలి కాబట్టి ఇంకా మొత్తం పట్టేయడం జరుగుతుందన్నమాట. చాలా అంటే చాలా తక్కువ, చాలా తక్కువ దొరికినాయి అనమాట. ఇంచుమించుగా ఇవన్నీ ఇప్పుడు పట్టినన్ని కూడా మేము అనుకున్న ఫలితాన్ని అయితే ఇవ్వలేకపోయినాయి. అదైతే కొంచెం బాధాకరంగానే ఉంది. ఏదేమైనా మనం చెరువులో పంట, చేపల పంట అనేది వేయడం చాలా కష్టం ఫ్రెండ్స్. అలాగే మన చెరువు యొక్క చుట్టూరు ఉన్న పరిసరాలు కూడా బాగుండాలన్నమాట. అంటే ఇంచుమించుగా కొంచెం నీడను కూడా ఇవ్వాలి. చుట్టూతా కొబ్బరి మొక్కలు కానీ లేదంటే వేరే మొక్కలు ఏవైనా పెంచుతూ ఉండాలి. అలాగే వాటి యొక్క కొబ్బరి పీచు కానీ ఇవన్నీ వాటికి ఆహారంగా మలుచుకుంటాయి అన్నమాట. కాబట్టి కంపల్సరీ చెరువు చుట్టూరు కొబ్బరి చెట్లు అయితే పెంచుకోవడం చాలా ముఖ్యం. అయితే ఇంక ఈ సంవత్సరానికి ఇలాగ అయిపోయింది కాబట్టి మేమైతే అదే ప్లాన్ వేస్తున్నాం. ఏంటంటే ఈ చెరువులో పూడిక తీయించి చెరువు చుట్టూరు కొబ్బరి మొక్కలు కానీ వేరే మొక్కలు కానీ నాటించడానికైతే మేము నిర్ణయం తీసుకున్నాం అనమాట. కొంచెం ఖర్చు పెడితే మనకు లాభాలు కూడా అధికంగానే వస్తాయనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రోజుల్లో చేప తినని వారంటే ఎవరు లేరు. ఎందుకంటే ఆహారం అంటే హెల్త్ పరంగా చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుందని ఈ చేపనైతే బాగా తినడం జరుగుతుందని. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఫ్రెండ్స్, మీ గ్రామంలో చేపల చెరువులు ఏ విధంగా నిర్మిస్తారో అలాగే ఏ విధంగా పంటను సాగు చేస్తారో కింద కామెంట్లో తెలియచేయండి. మీలో ఎంతమందికి చేపల చెరువులు ఉన్నాయో అవి కూడా తెలిసే ప్రయత్నం అయితే చేయండి. సో ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే ఇంకా మంచి మంచి వీడియోస్ చాలా ఉన్నాయండి, అవి కూడా చూసే ప్రయత్నం చేయండి. మీకు తప్పకుండా నచ్చుతాయి. తప్పకుండా మీకు నచ్చితే నేను కష్టపడుతున్నాను కొంచెం, నా మీద దయ ఉంచి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, జై హింద్.